2,000 ఇస్తాను అన్నాడు.
అది చాలమ్మా.
చాలదా? ఇంకేం చాలు, ఇంకేం పెడతాడు?
Chandrababu నాయుడు ఎంత ఇస్తున్నాడు?
మనం మాత్రం ఎంత ఎట్టగలదు?
Chandrababu నాయుడు ఏమిస్తున్నాడు?
Chandrababu నాయుడు ఏమి ఇస్తున్నాడు?
Chandrababu నాయుడు పంచుకు తెంగారు వాళ్ళందరూ.
అది కాదు, ఎంత ఇస్తున్నాడే?
అది
అంతమంది ఎవరెవరు?
ఎవరెవరో కార్యకర్తలు, ప్రెసిడెంట్లు, వాళ్ళకి వచ్చిన నెంబర్లు 2 ఇళ్ళు, 3 ఇళ్ళు, పైకి మాకిమ్మని వాళ్ళు దెబ్బరు.
అది డ్వాక్రా
ఓ 10 పనులు చేసిన రూపాయి ఇవ్వలేదు.
పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు? పవన్ కళ్యాణ్
డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు, చేశాడా?
పవన్ కళ్యాణ్ వస్తే ఏం చేస్తాడు?
చేయలేదా?
చేయలేదు.
చేయలేదు. రుణాలు మాఫీ చేస్తున్నారు, రైతులని తిప్పలు పెట్టేస్తున్నాడా?
ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు, ఇచ్చాడా?
ఇచ్చాడా? గుంటలు దొడ్డు కట్టాడా?
ఇచ్చాడా?
మాకు పనికి మాలోడు బయట ఉంటే చెప్పులు చిక్కొడుతుంది. మేము 2,000 ఇస్తాను అన్నాడు.
అది అది చాలమ్మా.
చాలదా? ఇంకేం చాలు, ఇంకేం పెడతాడు?
Chandrababu నాయుడు ఎంత ఇస్తున్నాడు?
మనం మాత్రం ఎంత ఎట్టగలదు?
Chandrababu నాయుడు ఏమిస్తున్నాడు?
Chandrababu నాయుడు ఏమి ఇస్తున్నాడు?
Chandrababu నాయుడు పంచుకు తెంగారు వాళ్ళందరూ.
అది కాదు, ఎంత ఇస్తున్నాడే?
అది
అంతమంది ఎవరెవరు?
ఎవరెవరో కార్యకర్తలు, ప్రెసిడెంట్లు, వాళ్ళకి వచ్చిన నెంబర్లు 2 ఇళ్ళు, 3 ఇళ్ళు, పైకి మాకిమ్మని వాళ్ళు దెబ్బరు.
అది డ్వాక్రా
ఓ 10 పనులు చేసిన రూపాయి ఇవ్వలేదు.
పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు? పవన్ కళ్యాణ్.
డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు, చేశాడా?
పవన్ కళ్యాణ్ వస్తే ఏం చేస్తాడు?
చేయలేదా?
చేయలేదు.
చేయలేదు. రుణాలు మాఫీ చేస్తున్నారు, రైతులని తిప్పలు పెట్టేస్తున్నాడా?
ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు, ఇచ్చాడా?
ఇచ్చాడా? గుంటలు దొడ్డు కట్టాడా?
ఇచ్చాడా?
మాకు పనికి మాలోడు బయట ఉంటే చెప్పులు చిక్కొడుతుంది. మేము.
అది.
ఓటేసే jagan కే ఓడిపోని గెలవని. మన ఓటు మొన్న వేసిన ప్రమాణ పూర్తిగా మీ స్వామి కాడ నిన్న అబద్ధం అంటే మా ఊరు మొత్తం వేస్తే ఈ రోజు అంటున్నారు మీకు Chandrababu చేయలేదు, మీరు మీకేమి రావన్నాడు. ఓటేసే jagan కే ఓడిపోని గెలవని. మన ఓటు మొన్న వేసిన ప్రమాణ పూర్తిగా మీ స్వామి కాడ నిన్న అబద్ధం అంటే మా ఊరు మొత్తం వేస్తే ఈ రోజు అంటున్నారు మీకు Chandrababu చేయలేదు, మీరు మీకేమి రావన్నాడు.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.